మీ ఫ్యామిలీ మొత్తం వచ్చే కారుని గుద్ది పారించాడు అనుకో, చాలా భయంకరంగా ఉంటది. అర్థమైంది అనుకుంటా. మీ తాతకు కూడా అర్థమయ్యేట్టుగా చెప్పు.
ఈ దురదను గోక్కోలేక చస్తున్నాం. చూడండి, మీరెక్కడో నా మాటలను అపార్థం చేసుకున్నట్టున్నారు.
మీ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నందుకు నాకు బాధగానే ఉంది. కానీ ఏం చెయ్యను, నేనంత చదవలేదు కదా.
దీన్ని కూడా అపార్థం చేసుకుందిరా బాబు. చూడండి, నా గురించి మీకు తెలీదు. నాకు ఒక గతం ఉంది. ఆ గతంలో ఎంతో మంది ఎంతో మంది అమ్మాయిలు ఉన్నారు. ఆ అమ్మాయిల గురించి లెక్క పెట్టడం కంటే ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టడం easy. Yes, I may bad guy.
నిజాన్ని దాచి నన్ను మోసం చేయడం ఇష్టం లేకగా మీరు ఇలా చెప్తున్నారు.
ఆల్మోస్ట్ అంతే.
అంతమంది అమ్మాయిల్ని కాదని మీరు నా గురించి ఆలోచిస్తున్నారంటే <laughs> మనది జన్మ జన్మల బంధం అండి.